ప్రస్తుతం మనం జవహర్ నగర్ మున్సిపాలిటీ పరిధిలోని దేవేంద్ర నగర్లో ఉన్నాం ఇక్కడ చూడవచ్చు పూర్తిగా సుమారు ఐదు ఇండ్ల వరకు కూడా పూర్తిగా నేలమట్టం చేసిన సిచ్యువేషన్స్ అయితే ఇక్కడ చూడవచ్చు ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే నివాసితులు ఉన్నారో వాళ్ళు పూర్తి మొత్తంలో కూడా రోజువారీ పూర్తి చేసుకుంటూ వాళ్ళ జీవనం అయితే కొనసాగిస్తుంటారు మనం చూడవచ్చు అంటే ఇక్కడ వాళ్ళకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా చిన్న చిన్న పిల్లలు ఉన్న ఇంట్లో అయితే వాళ్ళను ఇంట్లో నుంచి గట్టివేసి మొత్తం పూర్తి ఇల్లు మొత్తం కూడా పూర్తి మొత్తంలో ధ్వంసం చేసిన పరిస్థితులు అయితే ఇక్కడ మనకు కళ్ళ కట్టినట్టు కూడా కనబడుతున్న పరిస్థితులు మనం చూడచ్చు ఇంటితో పాటు పక్కనే ఉన్నటువంటి వాష్రూమ్స్ కూడా పూర్తి మొత్తంలో డ్యామేజ్ చేసి వాళ్ళను బయటికి వెళ్ళని వెళ్ళని సిచ్యువేషన్స్ అయితే ఇక్కడ కల్పించినట్టయితే ఇక్కడ మనకు అర్థమవుతుంది అంటే వాళ్ళు మరి ఆక్రమణంగా నిజంగానే కట్టుకున్నారా అంటే ప్రభుత్వాలు అయితే ఇప్పుడు మనం చూడవచ్చు ఇక్కడ ఒక విజువల్స్ అయితే మనం చూడవచ్చు మొత్తం ఇంటి నెంబర్ ఇంటికి కూడా గోడ కూడా వాళ్ళ డోర్ నెంబర్ కూడా ఇక్కడ ఉన్నట్టు కూడా మనం అబ్జర్వ్ చేయవచ్చు అంటే వీళ్ళు అక్రమంగా కట్టించుకున్నారనే నేపథ్యంతో అయితే వీళ్ళ ఇల్లు మొత్తం కూడా డ్యామేజ్ చేశారు కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి అదైతే ఎలక్ట్రిసిటీకి సంబంధించిన వీళ్ళకు అన్ని పర్మిషన్స్ ఉన్నాయి వాళ్ళకు కరెంట్ సప్లై ఉంది అదేవిధంగా గ్యాస్ సప్లై ఉంది ఇంటికి కావాల్సిన సమకూర్చాల్సి ఉన్నటువంటి ప్రభుత్వం ప్రతి ఒక్కటి కూడా ఇస్తుంది అట్లాంటి సమయంలో మాకు మాకు అక్రమంగా మేము ఎట్లా కట్టుకున్నట్టు అవుద్ది మాకు ప్రభుత్వ అధికారులే మాకు ఉండుమని ఇక్కడ ల్యాండ్స్ ఇచ్చారు అదేవిధంగా అన్ని రకాల పర్మిషన్స్ ఇచ్చిన సమయంలో మాకు ఎట్లా అసలు అక్రమంగా ఎట్లా కట్టుకున్నట్టి మమ్మల్ని ఆక్రమంగా కట్టుకున్నారనే ఉద్దేశంతో మమ్మల్ని కూడా పూర్తి పోలీసులు కావచ్చు రెవెన్యూ అధికారులు కావచ్చు పూర్తి మొత్తంలో మమ్మల్ని బయటికి గెంటేసి బలవంతంగా మా ఇల్లు కూలగొట్టారు మా ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు కూడా పూర్తిగా ధ్వంసం చేసే పరిస్థితులు అయితే ఇక్కడ చేసినట్టు అయితే వీళ్ళు చెప్తున్న పరిస్థితులు మొత్తానికి వాళ్ళ ఇంట్లలో చిన్న చిన్న పిల్లలు అంటే మూడు నెలల పిల్లలు కావచ్చు నాలుగు నెలల పిల్లలు కావచ్చు నుంచి ఏడాది లోపు ఉన్నటువంటి చిన్న చిన్న పిల్లలు కూడా వాళ్ళని ఇంట్లో నుంచి బయటికి లాగేసి మరీ ఇల్లు కూలగొట్టినట్టయితే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే నివాసితులు అయితే చెప్తున్న పరిస్థితి అంటే వాళ్ళకి చాలా ఏండ్లుగా ఇక్కడ నివాసితులై ఉన్నారు వాళ్ళకు కావాల్సినటువంటి గుడిసెలు ఏర్పాటు చేసుకున్నారు ప్రభుత్వం తరపున ఇచ్చేటువంటి మాకు ఇంద్రామీన్లో ఇప్పటి వరకు అందలేదు పైగా మా మీద దౌర్జన్యం చేస్తూ మా ఇల్లు కూడా మొత్తంగా కూలగొట్టిన పరిస్థితి వల్ల మేము రాత్రి కూడా దిక్కు తోచిన స్థితిలో అర్ధరాత్రి కూడా బయట మహిళలతోటి బయటనైతే గడిపిన పరిస్థితులు అయితే ఉన్నాయని ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు అయితే చెప్తున్నారు అంటే చాలాసార్లు పాము కాట్లతో పాటు తేలికాట్లు కూడా వీళ్ళకు ఎదురైన పరిస్థితులు ఉన్నాయి ఈ అర్ధరాత్రి కాదు ఈ రానున్న రోజుల్లో కూడా మేము ఏ విధంగా బతకాలి ప్రభుత్వం నుంచి మాకు ఎలాంటి ఆధారం లేదు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు మానసికంగాను ఇటు ఆ బూతులతో కూడా మమ్మల్ని తిట్టిన పరిస్థితులు ఉన్నాయని ఇక్కడ ఉన్నటువంటి మొత్తం కూడా చెప్తున్న పరిస్థితులు మా చిన్న చిన్న పిల్లలు ఉన్నారనా మాకు ఉండడానికి కూడా ఉన్న ఇల్లు కూడా కుల కొట్టిండ్రు ఆ ఇగో ఎండలో జ్వరం వస్తుంది ఆ వేసుకుంటే ఏమేమో వస్తున్నాయి అది కూడా కుల కొడుతుండ్రు మేము ఎట్లా ఉండాలి మరి ఈడ ఆ చిన్న వాళ్ళు చూసినా వాళ్ళకేమ్ అసలు కనికరమే లేదు అసలుకి మీరు పోయి నీడకి నిలబడని అంటుండ్రు తర్వాత మాకు ఏడైనా చూపిండి అంటే కూడా చూపిస్తలేరు ఎట్లా నువ్వు వెళ్ళిపోతుండ్రు వాళ్ళకి పిల్లలు లేరా వాళ్ళకి మూడు సంవత్సరం రెండు సంవత్సరాలు అవుతుంది మా ఇల్లు గట్టి టాక్స్ అన్నీ వచ్చేసినాయి బోర్ బిల్ వచ్చింది మా కరెంట్ బిల్ వచ్చింది అన్నీ ఉన్నా సరే కూలగొట్టిండ్రు ఆ బేస్మెంట్ ఐదు సంవత్సరాలు దాని మీద అయినా ఇల్లు వేసుకుందాం అనుకుంటే అది కూడా కులగొట్టిండ్రు ఇన్ని సంవత్సరాల తర్వాత ఇంకేం చేస్తాం అన్న ఇగో టెంపరవరీగా ఇగో కవర్ కప్పుకోవడానికి కూడా పైసలు లేవు మా దగ్గర అది కూడా కూలీ చేస్తేనే మాకు తినే వస్తుంది ముగ్గురు ముగ్గురు పిల్లలు అయినరు ఆడబిడ్డలు అయినరు ఏం చేస్తాం అన్న వాళ్ళకంతా కూడా కనికరం లేదు అసలుకి రాత్రి రాత్రంతా బయటనే పట్టుకున్నాం ఇగో ఎండలో ఎట్లా నిల్చున్నాం మీరు చూసలేరా ఇగో మా పరిస్థితి చూడండి ఇగో చుట్టుపక్కల ఏమేమి ఉన్నాయి ఏమొచ్చి ఏం కరుస్తాదో కూడా తెలియదు పెట్టడానికి పైసలు కూడా లేదు మా దగ్గర ఎండలోనే ఇగో బయటనే ఇగో ఇప్పుడు వరకు అయితే ఇప్పుడు కవర్ తెచ్చి కప్పుకున్నాం అంతే ఇంకా బయటనే ఇగో చిన్న చిన్న పిల్లలు అంటే ఇంతకు ముందు మేము ఇల్లు కట్టుకున్నాం తీసుకుంది ఒక నాలుగు ఐదు సంవత్సరం అవుతుంది అన్న అది మంచి నీళ్ళు మంచి నీళ్ళు వచ్చింది ట్యాక్స్ వచ్చింది బోర్ అది మీటర్ వచ్చింది అన్నీ వచ్చింది రూమ్లు కట్టుకున్న ఎన్నిసార్లు కట్టుకున్న అన్ని సార్లు కుళ్ళ కొడుతూనే ఉన్నారు పిల్లలు వచ్చి పిల్లలకు ఆ ప్రాబ్లం ఉంది ఆ బండ్లను చూస్తే ఏడుస్తారు వాళ్ళకు స్ట్రోక్ ఉందన్న పట్టించుకు పట్టించుకుంటారు లేరు ఎందుకంటే పిల్లలు ఉంటే ఏం చేయాలి మీకు తీసుకోవద్దని అన్నారు కదా కట్టుకోకూడదన్న అన్నాం కదా అంటే సరే మేము ఎట్లా బతకాలన్నా చూపించండి మాకు ఏదో ఒక స్థలమైనా చూపించండి అంటే మీ ఇంతకుముందు ఏడున్నారు ఆడపోయి కూర్చోండి ఆడపోయి నిలబడండి మరి మేము ఎట్లా ఏంది అసలు ఎట్లా ఎట్లా బతుకోవాలంటే అది అది మీకు తెలుసు ఎందుకు వచ్చిండ్రు అని అంటారు ఏదో చిన్న చిన్న పిల్లల్ని చేయి చేయబట్టి పక్కన నిలబడి కుళ్ళగొట్టే నిలిపోతారు ఏమనిపించి ఏడి వచ్చిందన్న ముగ్గురు ముగ్గురు పిల్లలు మాకు బుట్టకు చేస్తే తినడానికి వస్తుంది లేకుంటే లేదు మా వాళ్ళు ఒక్కరొక్కరే చేస్తారు ఈ పాపల నుంచి మా ముఖం చూడండి అన్న ఒక్కసారి లోపల ఉన్న పాప అయితే ఒక నలుగురు మందులు వస్తే అసలు నాలుగు ఒక రెండు మూడు మనుషులు వస్తే భయపడి అట్లనే కింద పడిపోతుంది ఆమెకు ప్రాబ్లం ఉంది ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు అన్న ఎండకుంటాం ఈ ఎండ మీద మంచి మీద పడుకోవేడతాం ఎట్లనే ఎండలోనే కూర్చుంటాం ఇబ్బంది అయింది ఇబ్బంది అంటే వాళ్ళకి తెలుస్తలేదు కదన్నా వాళ్ళకి తెలుస్తలేదు పిల్లలు ఉన్నారు అని కాళ్ళ మీద పడినా వాళ్ళకి కనుకరం వస్తలేదు కాళ్ళ మీద కూడా అట్లా చెప్తే మీరా మాకు చెప్పడానికి పాప పుణ్యాల గురించి మీరు మాట్లాడితే మాకు తెలుస్తా అంటున్నారు మేము అట్లనే అంటాం అంటే ఏమంటున్నారు ఏమంటలేరన్నా మీరు ఫస్ట్ పక్కకు జరగండి మేము కుళ్ళగొట్టుకుని వెళ్ళిపోతాం ఏం అడగాలంటే ఇంక ఇంకా వాళ్ళకే తెలుసు ఏమడన్నా చాలా మంది పోలీసు వచ్చింది సార్ చాలా చేస్తున్నారు ఇప్పుడు నుంచిగా చాలా చాలా రోజులు ఆయమే ఉంటున్నాం ఐదు సంవత్సరాలుగా ఉంటున్నాము ఒక్కసారి ఇట్లా కట్టుకున్నామంటే ఇల్లు నెక్స్ట్ మళ్తా రోజు వచ్చి కొడుతున్నారు సార్ ఎంతో వచ్చారు మొత్తం అధికారులు చాలా మంది వచ్చారు మున్సిపాలిటీ వాళ్ళు కూడా వచ్చారు సార్ అందరు వచ్చారు సార్ మాకు పేపర్స్ ఉన్నా కూడా వాళ్ళు పట్టించుకుంటారు మాకు కంప్లైంట్ వస్తుంది రోజు ఒక కంప్లైంట్ వస్తుంది ఇక్కడ నుంచి ఇక్కడ నుంచే వస్తుంది వాళ్ళ పేర్లు చెప్పడంటే చెప్తలేరు సార్ పేర్లు అడుగుతున్నాం అంతా అడుగుతున్నాం అని చెప్తలేరు ఇక్కడ నుంచి వస్తుంది మాకు కంప్లైంట్ వస్తుంది మీరు ఏం చేస్తున్నారు అని చెప్తే మేము వాళ్ళ పేర్లు వాళ్ళకి అడుగుతాం వాళ్ళకి వాళ్ళ కాళ్ళ మీద పడతాం వాళ్ళ పడి మళ్ళీ చెప్తాం అంటూ కూడా వాళ్ళు పట్టించుకుంటలేరు వినిపించుకుంటలేరు ఒక వ్యాన్ వచ్చింది సార్ ది జీబ్ వచ్చింది ది అంత చాలా మంది ఇక్కడ మొత్తం కూడా ఉండేనా బిల్డింగ్ బిల్డింగ్ ఏం లేదు సార్ చిన్నగా ఇట్లా ఇల్లే కట్టుకున్నాం బిల్డింగ్ ఏం లేదు ఇక్కడ ఇల్లు కట్టాను ఇంకా బిల్డింగ్ ఏడ కట్టిస్తారు సార్ మేము సంవత్సరాలు సైడ్ ఉంటున్నాం మేము ఐబ్నార్ నుంచి వచ్చినాం సార్ అవును ఎంత కట్టి కట్టిరు మొత్తం అంతా ఎంత డబ్బులు ఖర్చు అయినాయి మస్తు ఐదు లక్షలు కట్టడానికి ఇచ్చినాం సార్ కానీ ఇంకా ఉంటుంది చెప్తున్నారు కానీ ఉంటుంది కదా సార్ అది టైం ఇస్తారు కదా ఒకవేళ కూల కొట్టాలనుకుంటే ఈ టైంలో కాల్ చేయండి మీరు కూల కొడతామని అట్లా ఏం చెప్తలేదు సార్ వస్తున్నారు సడన్ లో వచ్చి మళ్ళీ సడన్ లో వెళ్ళిపోతున్నారు సార్ సడన్ లో మార్నింగ్ నిన్న టెన్ కి వచ్చింది సార్ ట్వెల్వ్ వరకు ట్వెల్వ్ వరకు ఉన్నారు ఇక్కడ ఇక్కడ ఉండి మరీ వెళ్ళింది సార్ ట్వెల్వ్ వరకు ట్వెల్వ్ ట్వెల్వ్ వరకు సామాన్లు అన్ని కాల్ చేసే టైం అని ఇచ్చారు వాళ్ళు ఏమంటున్నారు మేము కొడితే వేరే ఉంటారు మీరే మీరేంత తీసుకోండి వాళ్ళు అంటున్నారు తీసుకున్నాము చూపేసినా మరి తీసి పడేస్తున్నారు తీసి పడేస్తున్నా కంప్లైంట్ వస్తుంది ఇక్కడ నుంచి కంప్లైంట్ వస్తుందని చెప్తున్నారు సార్ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా అంటే రేవంత్ రెడ్డి కూడా అక్కడ నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరి ఆయన ఆయన నుంచే ఇట్లాంటి మహిళలు ఇంత ఇబ్బందులు పడుతున్నారు కదా ఏం చెప్తావు ఆయనకి ఈ విషయంలో ఏం చెప్పలేము సార్ ఇగో మంచిగా మాకు ఇల్లు ఇక్కడ జాగా ఉంది మేము అక్కడ మాకు అక్కడే ఏం లేదు సార్ ఇక్కడే జాగా తీసుకున్నాం ఇక్కడే ఉండాలనుకొని వచ్చినాం సార్ ఇంకా ఇల్లు అయి మాకు కుల్ల కొట్టకుండా చేస్తే మంచిది సార్ అది ఇప్పుడు ఇల్లు ఊళ్ళింది కదా ఎక్కడ ఉంటున్నారు మరి ఇప్పుడు ఇంగో రేకులు వేసుకొని ఉంటున్నాం సార్ అవును రేకులు వేసుకొని ఉంటున్నాము ఇప్పుడు వేరే ఆధారం మీకు మరి ఏం లేదు సార్ ఇల్లు అయితే ఏం లేదు సార్ మాకు మరి కంపెనీ వాళ్ళకని చెప్పిర్రు ఇట్లా ఊళ్ళ కొట్టారు వాళ్ళకి చెప్పినా కూడా వాళ్ళు మాట్లాడుతున్నా కూడా వాళ్ళు ఏం పట్టించుకుంటలేరు అట్లా తీసి చిన్న చిన్న పిల్లలున్నా కూడా తీసి బయటకు పడేస్తున్నారు పోలీసు వాళ్ళు వాళ్ళు పట్టించుకోకుండా మనుషులు కూడా చూస్తలేరు అట్లా తీసి పడేస్తున్నారు కాళ్ళ మీద కూడా పడినా లూతలేరు అట్లా చేస్తున్నారు పిల్లల్ని కూడా సార్ ఏం తిట్టలే కానీ తీసి పడేస్తున్నారు మీరు బయటికి వెళ్ళండి ఫస్ట్ కూలో కొడతాం బయటకి వెళ్ళండి మాకు కంప్లైంట్ వస్తున్నాడు సార్ నేనైతే ఏం చెప్పలేను సార్ ప్రభుత్వంలో మాకు మంచిగా ఇల్లే మంచిగా ఇగో పేదవాళ్ళ మేము మేము చేసుకునే వాళ్ళము కూలు చేసుకుని బతికే వాళ్ళము పేదవాళ్ళం ఉన్నాం సార్ మేము పెట్టుకున్నా కూడా రాలేదు ఏం దాన్ని బట్టి ఏం రాలేదు సార్ మాకు ఏం రాలేదు అసలు ఏం జరిగిందన్న నిన్న చాలా వరకు ఇక్కడ అధికారులు వచ్చి కూడా మొత్తం కూల్చివేతలు జరిగింది అంటున్నారు మరో పక్క చూసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి నివాసితులు ఎవరైతున్నారో మాకు చాలా అన్యాయం జరిగింది మా ఇల్లు కూడా కొట్టారు మేము ఎక్కడ పోయి బతకాలని చాలా వరకు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఏం జరిగింది అంటారు అన్న మేమైతే డబ్బులకే కొన్నాం మేము కబ్జాలు చేసేంత మాకు స్థోమత లేదు ఆ కబ్జాలు చేసేంత స్థోమత ఉంటే మేము ఇండ్లు కట్టుకొని దా దాదాపుగా వాళ్ళకి పైసలు ఇచ్చి మాకు ఉన్నదే లేదు వాళ్ళకి పైసలు ఇచ్చి మా ఇండ్లలో మేము ఉండేటోళ్ళం మాకు ఆ స్థోమత లేకనే ఆ చి సంవత్సరం సంవత్సరాలు చిట్టీలు కట్టుకొని రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఫ్లాట్ కొనుక్కున్నాం ఆ ఫ్లాట్ కొనుక్కొని దానిలో కట్టేస్తామలేకనే గుడిచెళ్ళలో పడుతున్నాం దాదాపు రెండు మూడు సంవత్సరాల నుంచి చూస్తున్నారు ఆరాయగుట ఆయన వచ్చినప్పుడు కూడా పది ఇప్పటికీ పది పన్నెండు సార్లు వచ్చిండు చూసిండు ఏ రోజు మాకు కనీసం నువ్వు ఇల్లు కాల్ చేయి ఇది ఇది గవర్నమెంట్ జాగన్ ఏ రోజు చెప్పలేదు సడన్గా వచ్చారు ముప్పై నలభై మంది పోలీసులు వచ్చారు వాళ్ళంతా వచ్చారు ధనధనా ఉన్నాయి ఉన్నాయి లేని అంత పిల్లల్ని ఉన్నారు అందరినీ ఇస్తారు కదా టైం కాదు కనీసం మనిషికి మాకు అల్లంగానే తిరిగిండు మనిషికి ఇదే ఇదే ఇక్కడనే తిరిగిండు ఇంత ముందు ఇక్కడ రూములు కడితే రూములు కూడా కూలగొట్టారు అప్పుడు కూడా చెప్పలేదు గుర్సలు వేసుకుని ఇంకా రూములు కులగొట్టడో మాకైతే వేరేక్కడైతే మాకేం లేదు బతికింది దీన్ని అప్పటికెళ్ళి మాకు కబ్జాలు చేయాలనుకుంటే ఈ పాటికి మేము మేము కబ్జాలు చేసుకుని మేము ఉండటోళ్ళం వేరే వాళ్ళు కాదు లేనోళ్ళు సరే రూపాయి రూపాయ కూడా పెట్టుకొని కొనుక్కున్నాం కదా సరే ఉందాం ఈ రోజు కాకపోతే రేపు అయితే నమ్మకంతో ఉన్నాం రూములు కట్టు కట్టుకున్న కూడా కూలకొడతారు కదా అదే గుడిచిలో పడుతున్నాం రెండు మూడు సంవత్సరాల నుంచి గుడిసెలలోనే ఉన్నాం ఒక్క రోజులో వచ్చి కేసి సడన్గా వచ్చి ఉన్న పిల్లల్ని అందరినీ రోడ్ మీద పాడేసి కాల్ చేయాలి ఇది గవర్నమెంట్ జాగా అంటే గవర్నమెంట్ ఇవ్వండి గవర్నమెంట్ ప్రజలు గవర్నమెంట్ కాదా ప్రజలది కాదా గవర్నమెంట్ వాళ్ళు ఇష్టానికి గవర్నమెంట్ నా ఇది గవర్నమెంట్ సొమ్ము గవర్నమెంట్ సొమ్ము అంటే డబల్ బెడ్రూమ్లు ఇస్తాను డబల్ బెడ్రూమ్లు ఇచ్చుడే ఇచ్చుడు పక్కన పెట్టు ఉన్న ఉన్నది పీకేస్తారు కదా ఇంకొక లేకపోతే ఇప్పటి చెప్పి అధికారులు నువ్వు చచ్చిపో మాకు సంబంధం లేదు ఈ జాగా కాల్ చేయ అంటారు నువ్వు చచ్చిపో మాకు సంబంధం లేదు ఇక్కడ ఆడపిల్లలు మాట్లాడితే నీ అమ్మ మిన్నగానే వేసుకున్నావు అంటారు అంట అంత వలగరగా మాట్లాడుతారు ఆడపిల్లలకి అయితే కనీసం మర్యాద కొట్టి ఇస్తలేరు ఎవరు పోలీసులు మాట్లాడిరా లేకపోతే రెవెన్యూ నువ్వు ఎవరు అంటే ఇంకేం చెప్తామన్నా అదే కదన్న ఇప్పుడు మేము కబ్జాలు చేసేంత ఉంటే ఇప్పుడు ఎక్కడెక్కడ చూస్తానే ఉన్నారు ఈ జవహర్ నగర్ అంతా నోటి ప్లాట్లే కబ్జా చేసింది ఎవరు లేరు గుద్ద వాడు కబ్జా చేస్తారన్న మేము ఎందుకు కబ్జా చేసుకున్నాం కబ్జా చేసి ఉంటే మేము గురిచెలాలు ఎందుకు బతుకుతాం అదే కప్లీ మీరు ఆక్రమంగా కట్టండి వాళ్ళు ఎందుకు కూల్ చేయాల్సిన అవసరం ఏముంటుంది వాళ్ళకి కంప్లైంట్లు ఇచ్చిన అంటే ఎవడు ఇచ్చినాడు కంప్లైంట్ ఎవడు ఇచ్చినాడు చెప్పండి సార్ వానే పోయి మేము బతులు నాడతామంటే లేదు మా కంప్లైంట్ వచ్చింది నువ్వు తీయాలి మేము కంప్లైంట్ ఇది గవర్నమెంట్ జాగే తీసేయాలని సరే గవర్నమెంట్ జాగానే కదా మేము ఇవ్వాలి అంటే సమాధానం లేదు తీసుకుంటారు మా మా ఇప్పుడు మేము మాట్లాడుతుంటే ఇంకా తీసుకెళ్తారు పక్క పడే పడదెంగురు ఇంట్లో చిన్నపిల్లలన్న పాపకు మూడు నెలల పాప ఒక మూడు నెలల పాప ఒక మూడు మూడు సంవత్సరాల పాప ఉంది నాకు వాళ్ళందరినీ రోడ్డు మీద వేసేసి రోడ్డు మీద వేసి ఎంత చెప్పిన కూడా ఇంటే ఒక్కరోజు సాయంత్రం వరకు టైం అన్న నేనే తీసుకు నా కూర్చొని నేనే తీసేసుకుంటా సాయంత్రం వరకు టైం ఇర ఏదైనా రూమ్ చూసుకుంటా వెళ్తాను నా చిన్న పిల్లల్ని ఏడేసుకొని పడాలంటే అవి అవన్నీ తెలియదు అని ఆరా తీస్తావా తీయ తీస్తావా చేసేప్పుడు కోలు తెంగాలి అంటున్నాడు మేము ఏం చేసామన్నా నువ్వు మేము ఇన్నిసార్లు చెప్పినావు కదా మళ్ళీ ఏ రోజైనా చెప్పినావంటే అవన్నీ కథలు తెగ తీ ఫస్ట్ తీసినాక మాట్లాడు అని అదే దారుణంగా ఏందన్న దారుణంగా మాట్లాడితే అసలు ఒక మనిషిని మాట్లాడి ఇస్తారు లేరు తీసుకెళ్తారు ఇప్పుడు పోలీసులు వచ్చారు ఒక బస్సు వచ్చింది ఒక ముప్పై ముప్పై నలభై మంది పోలీసులు వచ్చారు ఎవరు మాట్లాడుతూ అని తీసుకెళ్తారు పక్క పాడేస్తారు తీసుకెళ్తారు పక్కకు పాడేస్తారు ఇంతగా దౌర్జన్మన్న ఇది రౌడీ అమ్మా ఇప్పుడు ప్రజలు మేము మేమేంది ఎవరిని కబ్జా చేయలేదు మాకు అంత కబ్జా చేసి తోమతుంటే ఏమో ఇప్పుడు ఆ కబ్జా చేసి వేసి రూములు కట్టుకొని దర్జాగా ఉండటం వాళ్ళు మేము గతి లేకపోతే మేము గుర్సెలు వేసుకొని పోతాం ఆ గుర్సెలు కూడా బతకనిస్తలేరు గ్రనేటు కొడతా గ్రనేటు కొడతాం మా గుట్ట కూడా బంద్ చేసారు రౌండ్ ఆఫ్ కంచ్ చేసేసారు ఆ పనులు కూడా లేనట్టు అయిపోయింది జీవనాధారం అంతా ఎట్లా అంటే ఆ మీద పోవాలా ఇవ్వను పొద్దు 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 స్నానం పని దొరికితే చేసుకోవాలా తినాలా లేదంటే ఉపాసమే ఇప్పుడు మరి ఇల్లు కూల కొట్టినాక సాయంత్రం కానీ రాత్రి కానీ మీ పిల్లలు కానీ మీరు అంత ఎక్కడ ఉన్నారు ఇంకా పక్క పక్క పక్కన వాళ్ళ ఆంటీ వాళ్ళు ఉంటే వాళ్ళ ఇంట్లోనే ఉన్నాం ఇంట్లో ఉన్నారు ఎన్ని రోజులు ఉంటారు అట్లా ఇబ్బంది కదా అదే ఇప్పుడు వేసుకున్నా కూడా తీసేస్తారు కదా నా ఏం చేయాలి ఇప్పుడు మేము ఒక రోజు ఒక రోజంతా పని చేస్తే ఏడు వందలు ఎనిమిది వందలు వస్తాయి ఆ ఏడు వందలు ఎనిమిది వందలతో ఒక కవర్ కూడా రాదు కదా ఒక కవర్ కొనాలంటే వెయ్యి రూపాయలు ఆ కవర్ కప్పు కప్పుకొని బతకాలన్నా కూడా రెండు రోజులు కష్టం చేయాలి అరే ఆ కష్టానికి కూడా ఒక రోజు టైం ఇవ్వ రోజు టైం సాయంత్రం వరకు టైం పోని నేను తీసుకొని ఏడా నాకు పోతాను ఇంట్లో ఇప్పుడు ఇన్ని కుల కొట్టలే గుర్సెలు తీసేసారు ఒకటి ఒక ఆరు ఏడు గుర్సెలు తీసేసారు అన్న ప్రభుత్వం ఎవడన్నా వాడు చెప్పేటోడు నేను ఏమంటున్నా చెప్పేటోడు ఏడో ఉండి చెప్తుండు వాడు ఏదో చేసే నేను చేస్తున్నా ఒకటి చేసి వంద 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 చూపిస్తుండు ఇటు వంద చేస్తుండు అవి ఎవడు చూస్తలేడు వాని ఇష్ట రాజకీయాలు చేస్తున్నారు ఎవరిని ఎవరిని ఇష్టం వచ్చిన వాడు వాళ్ళు రాజకీయాలు చేస్తున్నారు ఇంకా అంతే ఇంకా ఇప్పుడు మీరు గుడిసెల ఉన్నారు కదా మీకు అంటే ఇంద్రమ్మ పథకంలో ఇల్లు ఏమన్నా అప్లై చేసుకున్నారా మీరు ఈ మధ్య కాలంలో ఇందిరాడు ఇల్లు ఇందిరామ ఇల్లు కాదన్న ఉన్న ఇంట్లో కూరగొడుతుంది గుడిసెలనే బతకనిస్తలేడు వాడికి ఇందిరా ఇందిరామిడిస్తాడు వచ్చిండు డబుల్ మీకు డబల్ బెడ్రూమ్లు వస్తాయని గుర్షప్ హోటల్ తీసుకపోయినా అన్ని తీసుకుపోయినా మళ్ళీ సప్పులు లేదు వచ్చి ఏదో మీటింగ్ పెట్టిర్రు మీకు ఇది ఉంది అది ఉంది మీ పేరు వచ్చింది అని ఉప్పంగిచ్చిండు ఉన్నది పీకిండు ఏం లాభం జాగలు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇల్లు ఇస్తాం అని చెప్తున్నారు కదా ఒకసారి రా అన్నాడు ఒకసారి చూడండి ఇది ఇల్లు ఇచ్చేటోడేనా ఉన్నది కూల ఉండాలి కదా ఇల్లు ఇచ్చేటోడు అయితే ఇప్పుడు సరే మేము మేము కబ్జా చేసి కట్టుకున్నాము సరే నీకు ఇందిరాం ఇల్లు రాదు నీకు నీకు అదే ఇల్లు అదే ఇందిరాం ఇల్లు చేస్తాను పెట్టాలా కదా ఉన్నది కూల దానికి వాడి వాడిచ్చేమన్నా రూపాయి రూపాయి కట్టుకునే కట్టుకునేదాని కూల కొడుతుంటూ పెట్టి అన్నా ఎవ్వరు వచ్చినా వాళ్ళు వినరు ఎవ్వరు వచ్చినా వినరు వాళ్ళకు ముడుపులు అందితే మాత్రం నువ్వు నడి రోడ్ మీద కట్టు పట్టించుకోరు నటి రోడ్డు మీద కట్టు పట్టించుకోరు వచ్చి వచ్చిన వాళ్ళు కూడా మంది ఇప్పుడు మీరు రిపోర్టర్లు కూడా వచ్చారు జరిగింది జరిగినట్టు రాయాల అక్రమ కట్టడా అక్రమ కట్టడాలంటే అక్రమ కట్టడాలంటే బిల్లిని కట్టినాం మేము రూములు కట్టినామా గురిసే వేసుకొని పడుతున్నాం రెండు మూడు సంవత్సరాలు ఇప్పుడు మా మేము బుద్ధి బుద్ధి తెలిసినప్పటికెళ్ళి ఇక్కడనే ఉన్నాం కిరాయి కట్టుకోలేక ఏదో రూపాయి రూపాయి కూడా పెట్టుకొని కొన్నాము ఐదుకో పదికో మేము కొన్నాము ఇప్పుడు నీది జాగా అంటే ఉట్టి ఉట్టిగా తో ఇవ్వో కదన్న నీకు ఐదుకో పదికో నాక్కడ ఇంత లేవు ఇంత ఉన్నాయన్న సరే పోనీ తీ మనవులన్నీ ఇచ్చిర్రు సరే తీసుకొని మేము ఏదో చేసుకొని కట్టుకోవడానికి ఒక్క గతి లేకనే గుర్చోరీ దాదాపు నేను ఏమంటున్నా రెండు మూడు సంవత్సరాలు ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి పాప ఎంత చూడనా మూడు నెలల పాప ఉందా ఆ పాప కూడా అన్న ఒక్కరోజు టైం అన్నా చిన్న పిల్లలు ఉన్నారన్న చిన్న పిల్లలు ఉన్నారంటే అవన్నీ మాకు తెలియదు రాబీ తీస్తావా లేదా చేసి తెచ్చి పెట్టిండు గంటగానే దోర్చన ప్రభుత్వానికి ఉన్నది నువ్వు అడిచుడు పక్కన పెడితే ఉన్నది పోగొట్టకుంటే చాలు మాది మా మాది మాకు ఇస్తే చాలు వాడు వాడు ఇచ్చు పక్కన పెట్టా అన్న డబల్ బెడ్రూమ్ లేడికి అన్న డబల్ బెడ్రూమ్ ఉన్నాయి ఏమో కూతుండు ఇప్పుడు ఉన్నాయి కూల దింగతుండు వాడు మళ్ళా కట్టి మళ్ళా చేసి అది ఇచ్చే లోపు ఈ ప్రభుత్వం పోతే ఇంకో ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం కూడా అదే పని చేస్తుంది వీళ్ళు ఇచ్చులేరు సచ్చులు లేడు ఉన్నాడు ఉన్నోడు అవుతుండు కానీ పేదోడు ఇంకా అడక తింటాడు అవుతుండు మత్స్యలతోటి వండుకొని తిన్నాం సార్ మేము రాళ్ళు లేపుతుంటే పాములు తేల్ పుట్టాలు ఇదంతా తోట ఇదంతా తోట ఆయన ఎక్కడ ఉన్నాడో ఎక్కడ లేదో కానీ తోట మా ఇష్టం వచ్చిన కాడ వేసుకుంటాం మాకు స్వతంత్రం అంటే మేము ఉన్నన్ని రోజులు మేము అప్పటికి ఇట్లనే బతికినాం ఇట్లనే చచ్చినాం మా బొందల గడ్డ అయింది మాది కావాలా మాకు మేము మా ఒడర్లకు సొసైటీ కట్టుకున్నారని చెప్తున్నారు పుట్టినప్పుడు అంది ఇదే ఊరు మాది మా పిల్లలు పుట్టుకమే ఇడ ఇప్పుడు మన నా పెళ్ళనాకనే ఇక్కడ వచ్చిన ఏమో నాకు తెలియదు అది గుర్తులేదు నాకు మేము చదువుకోలేదు ఎంబీబీఎస్ చదువుకుని అంటే గిట్లెందు చదువుకుంటే ఆక్రమం సము ఆక్రమించుకొని మేము బతుకు ఎవరు లారే వచ్చింది పెద్ద డిసై పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళు వచ్చారు రెండు డిసైంబర్ వచ్చినాయిస్తారు ఏం టైం వేయలే టైం ఏమీ ఇయ్యలే ఏమన్నారు ఏమన్నారు వచ్చేరు పికేసిరు పైరు కొల్లకూడ డిసెంబర్ గుద్దేస్తమన్నారు సామాన సామానని బెదిక అలా ఇచ్చేరు నోటీస్ ఇయ్యలే నోటీస్ ఇయ్యలే ఒకట ఒక గంట టైం కూడా ఇయ్యరు ఇస్తరు కదా కొడతారు లాటిల్స్ తీసుకొని ఆడులల దగ్గరికి పోయే వరకు లేక ఇతం వర వరకుల కొడతారు సార్ కొడతారు సార్ కొడతారు లేడీస్ పోలీస్ నాది జాగా నాది ఇది లాండ్ నీది కాదు ఏడవాడితేషన్లు కడ కూడా గుర్సలేకున్నాం మా అడగలే మా కంపల్సరీ సొసైటీ కావాలా మా పిల్లలకు ఆధారం కావాలా మేము పోయినా ఒకటే ఉన్నా ఒకటే ఎవరికి మాక నాకు ఏడు మంది ఒక్కోళ్ళకి ఏడు మంది ఎనిమిది మంది ఉన్నారు మేము అప్పుడు ఆపరేషన్ చేసుకోవాలి నా ఇంట్లో నలుగురు కొడుకులు ముగ్గురు బిడ్డలు ఇప్పుడు ఏడు మంది మనమలు ఆ మరి కూలి కొట్టేటప్పుడు వాళ్ళంతా వాళ్ళంతా కిరాయిలలో ఉన్నారు సార్ బుడిసలు వేసుకుని సరే నాదే నా అయ్యేరు అంటారు ఎవరిది భూమి పున్నమైన తోట అయినా ఏడున్నాడో ఏడలేదు ఎట్లా మొత్తం పాములు చేయాలి ఇవన్నీ పుట్టగడ్డలు ఈ తోటలే పని చేసేవాళ్ళం మేము

సంవత్సరం ఆయన ఎక్కించి బస్సు ఒక్కటి ఫ్రీ బస్సు ఒక్కటి ఫ్రీ పెడితే అయిపోయా మాకు మాకు మా పిల్లల మా భవిష్యత్తు అయితే అయిపోయింది బాబు మాకు కావాలా మా పిల్లలకు భవిష్యత్తు మా పిల్లలకు సొసైటీ కావాలా ఇల్లు మనిషికొక గుడిసె గుడిసె గుడిసెమన్నమే అయ్యి నువ్వు గుడిసెనే వేసుకుంటావు నువ్వు ఇల్లు కట్టించే అవసరం లేదు మేము గుడిసెల్లాల్లో బతాం మాకు అలవాటు గుడిసెలలో బతికేది పునానికి వచ్చిన సమ్ము మాకొద్దు సార్ మేము కాదు మా పిల్లల కంటే తెలియదు మాకు తెలియదా మీ కంటే తెలియదు మీరు పుట్టింది పెరిగింది మాకు తెలియదా అర్థం అంటే ఈ ఎండలు వేసుకొని ఈ పిల్లలు వేసుకొని ఈ పిల్లలు వేసుకొని ఎండలు చాలా సార్ పాప చిన్న పాప నా బిడ్డే ఆ పిల్లలు వేసుకొని ఎటు ఏడవాలి చెట్లల్లో పోతాం చెట్లల్లో పోతాం మాకు అలవాటు కదా చెట్లలో వాడు మేము చెట్లల్లో పోతాం మాకు బాత్రూమ్ గీత్రూమ్ లేమద్దు వద్దు మా గుడిసెకు మాకు నలుగురు కొడుకులు ఉన్నారు నాలుగు గుర్సెలు తలాకి ఇంటికి నాలుగు గుడిసెలు వేసుకుంటాం అంతే ఈ జాగ తోటి నీకు సమానం లేదు నువ్వు రావద్దు దేవేందర్ రెడ్డిని గెలిపించి లాభం లేదు వేస్ట్ పేదల ప్రభుత్వం మొత్తం గుంజేసుకున్నావు మాది మా జీవితం మొత్తం నాశనం జీతం లేకపోతే పొడుగోలు వండుకుంటాం తల్లు పిల్లలు వచ్చి తొక్కేసుకోమని మాకు గుట్టకు కావాలా గుట్ట కావాలా సొసైటీ కావాలా మాకు తలకు గుడిసె కావాలా అంతే

నీకు దండం పెడతా ఈడువరు మా పిల్లలు బతికిందే ఈ చెట్లకు తొట్టెలు కట్టి ఈడ పని చేసుకుంటూ సాదుకున్నాం మేము కన్నా ఇటుకలు మోసినాము కన్నా బాధలు పడ్డాము కన్నా సెర పడ్డాము గంజి కూడా దొరకలే మా గంజి మా పిల్లలకు గంజి పోసి మేము ఉపాసం ఉండి మా పిల్లలకు బొలారం పోయి చేసి వారంకు రెండు సార్లు ఉపాసం ఉండేది మేము నువ్వచ్చా ఇప్పుడు దుకాణాలు అయినా అన్ని పది రూపాయలు పని చేసుకుంటుంటే నీకు ఊరలేకపోతున్నావా ఓరలేకపోతున్నావా సార్ మాకు కావాలా మాకు సొసైటీ కావాలా మాకు సొసైటీ కావాలా మాకు గుడిసే సరే మాకు నలుగురు కొడుకులున్నా నలుగురు కొడుకులు నాలుగు వేసుకుంటారు ఏంది ఇంద్రామపాల్ని ఇంద్రమ్మ సొసైటీ ఇంద్రమ్మ లేక చేస్తాను ఇంద్రామ లేఖ నువ్వు చేయాలా నువ్వు చేసేది రీతి కాదు ఇంద్రమ్మ లేక ఇంద్రామ్మ ప్రపంచమే వెళ్ళింది ఇంద్రామ లేక నువ్వేం చేస్తావు ఇంద్రామ్మ రామారావు చేసినట్ల దేవేంద్ర గౌడ రామారావు చేసినట్టు నువ్వేం చేస్తావు పునానికి వచ్చిన నువ్వు ఎక్కడో ఉన్న వాళ్ళకి చేస్తున్నావు లేదు రామారావు పార్టీ నుండి వచ్చి నాకు ఏం సాధిస్తున్నావు రామారావు లాగా చేస్తున్నాను రామారావు గెలిపించిండు మమ్మల్ని రామారావు బతికిచ్చిండు మమ్మల్ని దేవేంద్ర గౌడ్ మాకు చేసిండు రామారావు చేసిండు మాకు ఎవరు పిల్లలు మరి భయమైంది లేదమ్మా అప్పుడు చెప్పిరా వేరే ప్రాంతంలో దారి తీస్తా లేకపోతే మీకు డబుల్ రూమ్ ఇస్తామో లేకపోతే ఇస్తామని చెప్పి ఏం చెప్తారు ఏ స్టే ఇగ పీకుడే డిష్ తెచ్చేది మీకు మీకు లారీలు ఉన్నాయి కార్లు ఉన్నాయి డిషెల్లు ఉన్నాయి చేస్తారు కూల కొడతారు మాకు నోటీస్ టైం లేదు మాకు అన్న వచ్చి మేము మాట్లాడుతుంటే అన్న సాయంత్రం వరకు టైం ఇరా అన్నాక పిల్లల్ని వేసుకుని ఏడు ఉండాలంటే ఏ మాకు అవన్నీ తెలియదు చేసి వరకు వచ్చింది వీడైతే నూనె పోసుకొని నేను చస్తా అనగాసి పోయిండు నేను చచ్చిపోతాడు పోయిండు ఐదు ఆరు మంది గుంజుకోపోయారు ఇన్ని టెక్టర్స్ సచ్ఛ మోసంలో ఉన్నట్టు తెలుసునా ఇప్పుడు మమ్మల్ని కామంటే చస్తాం మేము మేము జామంటే మేము పడుకో అనుకుంటాం మేము పిల్లలు మేము అందరూ మా మరి మా మా సామే కోరుతుంది మరి కోరుతుంది కోరుతున్నాను ఆయన రండి కోరుతుండు మా సామే కొడుతుండు తీసుకుని ఉన్నారు మా చాలా మంది ఉన్నాం సార్ అందరిని అందరికండి మాకే మాకే ఎందుకు మా ఆర్డర్ బస్తే మా బేకార్ బస్తా మా వంటరు బస్సులో వచ్చిన వాళ్ళంతా మంచివాడు అని మేమే ఆ బస్తే బేకారా ఆక్రమించుకున్న వాళ్ళు వాస్తవం ఆక్రమించుకున్నారు మేము కాడికే ఉన్నాం మేము కరెంట్ బిల్ ఉంది కానీ సార్ ఏడేసిరేమో పిల్లలు

ల నా మొత్తం నడిచేదే లంచాల మీద నడుస్తుంది లంచాలు ఇస్తే పక్క పోరు అన్న వాడు ఇది గడుతున్నా కూడా పక్కన పోరు ఆ సరే సరే మేము అంటారు వెళ్ళిపోతారు లంచాలు ఇస్తేనే మొత్తం నడుస్తుంది మేము ఇవ్వలేము కదా మేము ఇచ్చే పోజిషన్ లేదు ఇచ్చే పోజిషన్ లేం కాబట్టి కదా కూలగొట్టుడు ఇప్పుడు రూములు కడితే మేము లంచ్ ఇస్తాము మేము కట్టుకునేమే మేము గుడిసే రూమ్ కట్టుకునే సోమత లేక గుడిసెలు గింత గింతగానే చేసి చిన్న పిల్లల్ని వేసుకుని ఏడ బతకాల నిన్న నైట్ పాప మూడు నెలల పాప ఒక ఒక పాప మూడు సంవత్సరాల పాప ఉంది రెండు టూ అండ్ హాఫ్ పాప ఉంది మరి ఒక త్రీ మంత్స్ పాప ఉంది ఆ పిల్లల్ని వేసుకుని రోడ్డు మీద బతకాలన్నా అంటే మానవ దృక్పథం మా నేను ఇక్కడే ఉన్నా అన్న మీకు అన్న నాకు సాయంత్రం వరకు టైం ఇవ్వరీ నేను ఏదైనా రూమ్ రూమ్ చూసుకుంటా నేను రూమ్ చూసుకొని నేను కాల్ చేస్తాను ఆ కిరే చూసుకొని నేను కాల్ చేస్తాను ఆ రేపు పదిసార్లు ఈయనే తిరిగిర్రు వాళ్ళు ఈయనే పదిసార్లు తిరిగిరు ఆ రూములు కూలగొట్టడానికి వచ్చిరు వా వాళ్ళు కూడా పాప ఎంతో కష్టపడి కట్టుకోరన్నా పొద్దున్న లేచి మేము పొద్దు పొద్దున్న పోయి కూలికి పోతే సాయంత్రం వస్తాం వాని ఇష్టానికి వచ్చి వాళ్ళు కూలబెట్టి వెళ్ళిపోతురు మేము కష్టపడితేనే కదా వచ్చింది మేమేం కబ్జాలు చేయలే ఇవన్నీ దౌర్జనాలు చేయాలి దొంగతనాలు చేయలే మేము ఏదో మా కడుపు పని మేము చేసుకుంటున్నాం మేము చేసుకుని అరే నిలవడానికి నీడ అని బతకడానికి ఏడానికి నీడ ఉండాలి అనుకుని బతుకున్నాం ఏమైనా ఇబ్బంది అన్న నిన్నంతా కాలు కడుపులు మొక్కినా తెలుసా అమ్మ పిల్లలు రోడ్ మీద పడతారమ్మా ఇది ఒక్కరోజు రెండు రోజులు ఉండరు రెండు రోజులు అయితే కట్టుకుంటాను ఎందుకు అదే కదా అదే అదే కదా ఇప్పుడు ఉన్న వాళ్ళు నిన్న అన్ని పీకేశారు ఉన్న వాళ్ళు కట్టుకున్నారు మాకర లేకనే పక్కన వాళ్ళు చూడండి అన్న ఉన్న ఉన్నవైనా అట్లా పీకేసిపోతే ఏడుకెళ్ళి తెచ్చుకోవాలి పొద్దున్న లేసే పనికి పోవాలి ఇప్పుడు ఆ పనికి పోలేము కడుపుకి తిండి లేదు ఉన్న పిల్లల్ని రోడ్డు మీద వేసుకొని బతికి బతికి ఉండేది అండగా ఈసం బతుకు బతకడానికి అంటే చనిపోవడమే బెస్ట్ ఇంతగానే చేయొద్దాన్ని ఒక మనిషి నీకు ఏ శత్రువు ఉన్నాడా మీకు మేమైతే మీకు గవర్నమెంట్ వాళ్ళకైతే మేము శత్రువులం కాదు కదా గవర్నమెంట్ చెప్పింది మాకు కంప్లీట్ వచ్చిందని గవర్నమెంట్ ఇవ్వడు కాదు గవర్నమెంట్ ఇవ్వండి మేము మేము కాదా ఇప్పుడు తినే మాసం కదా గవర్నమెంట్ ఏమి ఇంట్లోకి వెళ్ళిస్తుందా వాళ్ళకు ఇల్లు లేకపోతే ఆ పిల్లలు వేసుకొని ఏడు ఉండాలా మేము ఎక్కడ ఉండాలా మేము చెప్పు ఈ చెట్ల కిందనుకోవాలా మా జీవితం అంతా మేము చెట్ల కింద మా పిల్లలు కూడా చెట్ల కింద మేమంటే ఏడా కంకర్ మిషన్ ఉంటారా కంకర్ మిషన్లు కూడా గుడిసేసుకున్నాం ఎవరు ఇప్పుడు నువ్వు వచ్చినాక అన్ని గుడి అన్నావు